ఆదికేశవ కేవలం బుజ్జి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని తనేమో చెల్లి అనుకుంటున్నాడు. ఈ సమయంలో ఈ ఊర్లో అడిగే వాళ్ళు రమ్య అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను, తన ఆరోగ్య పరిస్థితిని మరింత క్షీణింప చేయలేను అని అన్నిటికీ మౌనంగా ఉంటాడు. ఎక్కడ చెల్లి కాదు అని తెలిస్తే తను అనుకున్నది జరగలేదని తనకి ఎక్కడ ఏమైనా అయిపోతుందా అన్నట్టుగా అయితే ఊరు వాళ్ళందరూ వెలేసినట్టుగా ఆదికేశవను చూస్తారు. ఇక రమ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఆరాధ్య కొన ఊపిరితో ఉన్న ఆరాధ్య మల్లికను ఆదికేశవ చేతిలో పెట్టి మీరే ఇక అంతా ఆ పాపకి అన్నట్టు చెప్తుంది. ఇక దహన సంస్కారాలు కూడా జరిపిస్తాడు. నువ్వెవరివో తెలీదు నాకు, నా దగ్గర సహాయం పొందాలని వచ్చావు, నీ వివరాలు కానీ నాకేమీ తెలీదు, కానీ ఈ ఊర్లో జనాలు నా భార్య కలిసి మన ఇద్దరికీ తప్పుడు సంబంధాన్ని అంటగట్టారు. నేను దీన్ని ఏం చేయాలో, ఎలా దీని నుంచి బయటపడాలో అర్థం కావడం లేదు, కానీ నా కొడుకు కోసం నేను అన్నిటికీ మౌనంగా ఉన్నాను అని చెప్తూ, నీ పాప బాధ్యత నాదే, నా దగ్గర క్షేమంగా ఉంటుంది, ఈ మాట మాత్రం నీకు ఇవ్వగలను అంటూ ఆమె చితికి మాట ఇస్తాడు. ఇక బుజ్జిని చూస్తే ఆ పాపతో చక్కగా మింగిలైపోయి ఉంటాడు. ఆ పాప ఇక అంతా అన్నట్టుగా బుజ్జి ఉంటాడు. కానీ రమ్య ఇంట్లో బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అందరి ముందు నిజం ఒప్పుకున్నాడు అంటే ఇన్ని రోజులు నేను పెట్టుకున్న నమ్మకం పోయినట్టే కదా అని రమ్య ఏడుస్తూ ఉంటుంది. మొత్తం మీద కథ ఊహించిన మలుపైతే తిరిగింది.